రోజు పద్మపురం గార్డెన్కి వచ్చాను అరకులోనే. చూడండి, ఇదిగో బొటానికల్ గార్డెన్, ITDA పాడేరుది. లోపలికి వెళ్దాం రండి, చూపించు లోపల ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటదన్నమాట. పద్మపురం గార్డెన్ ఎంట్రన్స్ ఇలా చూపించు.
రాజేష్ అంటమ్మా, సంతోష్ పాడేరులో ఉన్నాడు.
తీసుకోమన్నాడా? గార్డెన్ మొత్తం చూడడానికి ఇదిగో సూపర్ ఎక్స్ప్రెస్ చూడండి, ఇందులో ఎక్కి మొత్తం చూడొచ్చు అనమాట. చూపించు ఇది ఇలాగా.
దారి.
60 రూపాయలు ఈచ్ వన్ ఇది ఎక్కి చూడాలంటే.
99499.
ఇది ఎక్కితే ఈ గార్డెన్ మొత్తం చూడొచ్చు. ఈ పద్మపురం గార్డెన్ మొత్తం చాలా బాగుంటది. ఇందులో కూర్చొని చూడొచ్చు, కాళ్ళ ప్లై రావు, హ్యాపీగా చూడొచ్చు అనమాట. ఇది ఎక్కితే మొత్తం చుట్టూ తిప్పేస్తుంది.
సరే కూడా నాకు ఇచ్చే కొంచెం ఎడంగాలంటారా?
చూడు భారతదేశ పటం చూపించు, భారతదేశ పటాన్ని. పద్మపురం గార్డెన్లో భారతదేశం పటం ఉంది. I love India. Friends చూడండి గులాబీ పువ్వులు, గార్డెన్ చూడండి, గులాబీ పువ్వు, ఇవన్నీ గులాబీ పువ్వులే చూడు. దగ్గర చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో గులాబీ పువ్వులు ఈ గార్డెన్లోనే చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, అల్లూరి సీతారామరాజు మన మన్యం వీరుడు. కృష్ణ బాగున్నా.
మరి నీకు చెప్పానా ఆపమని?
ఫ్రెండ్స్ చూడండి హాట్ బెలూన్ ఎగిరిస్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి మంట పెట్టారు దీనికి ఎగరడానికి.
ఫ్రెండ్స్ చూడండి, ఇది పెద్దగా అయిపోయింది బెలూను. దీన్ని గాలి పెట్టి ఇలా మంట పెట్టారు. ఇది ఎగరేస్తారనమాట, పైకి వెళ్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, పైకి వెళ్తుంది, గాలిలోకి వెళ్తుంది చూడండి. ఇది ఎయిర్ బెలూను. చూడండి, చాలా పెద్దది అయ్యింది బెలూన్. చూడండి, ఈ హాట్ బెలూన్ చూడడానికి ఎక్కడానికి ఎంత. ఫ్రెండ్స్ గాల్లో ఎగురుతుంది చూడండి, ఎంత బాగా ఎగురుతుందో. అదిగో మంటతో పాటు ఎగురుతుంది. చూడండి ఎంత పైకి వెళ్తుందో. ఇది ఆకాశం పైకి వెళ్తుంది చూడండి. ఇది దీని పైనుంచి అరకు మొత్తం కనిపిస్తుందంట చూడండి. అది ఇంకా పైకి వెళ్ళి అలా పొలం గట్ల వైపు వెళ్ళి అరకు మొత్తం కనిపిస్తుందంట. దీనిపైనుంచి చూస్తూ ఉంటే లొకేషన్ మొత్తం కనిపిస్తుందంట దీని నుంచి చూడండి. ఇది ఎక్కినందుకు ఈచ్ వన్ 1500 అంట. చూడండి ఫ్రెండ్స్ ఎంత పైకి వెళ్తుందో. మన వీడియోస్ చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎంత మంది చూస్తున్నారో చూడండి దాని ఎయిర్ బెలూన్ని. ఫ్రెండ్స్ చూడండి గులాబీ పువ్వులు.
వైట్ గులాబీ పువ్వులు. ఫ్రెండ్స్, పద్మాపురం గార్డెన్లో బంతి పువ్వులు చూడండి ఎంత ఎక్కువగా ఉన్నాయో.
ఇక్కడ.
ఫ్రెండ్స్ చూడండి, ఇవి పింక్ కలర్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవైతే నాకు చాలా నచ్చాయి. ఇక్కడ ఈ గార్డెన్ అంతా చాలా బాగుంది. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగున్నాయి ఈ ఫ్లవర్స్, చాలా బాగున్నాయి. చూపించు, పింక్ కలర్ ఈ ఫ్లవర్స్. ఫ్రెండ్స్ చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఈ ఫ్లవర్స్ ఇంకా బాగున్నాయి. చామంతి. ఫ్రెండ్స్, పద్మాపురం గార్డెన్ చాలా బాగుంది, నాకు నచ్చింది అనమాట. చూసి హ్యాపీ అనిపించింది, చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. బాగుంది, చెక్కతో కట్టారు. ఫ్రెండ్స్, మన వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.